హృదయపూర్వక వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. యోహాను సువార్త పదిహేడు పదిహేడో అధ్యాయము మొదటి నుంచి చదువు.
యేసు ఈ మాటలు చెప్పి
యేసు ఈ మా ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లా నేను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీ కుమారుని మహిమపరచుము.
ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీ కుమారుని మహిమపరచుము.
దేవునికి స్తోత్రం. ఆయన తండ్రితో ఏమంటున్నాడంటే, నా గడియ వచ్చి ఉన్నది. దేవునికి స్తోత్రం. నిన్ను మహిమపరిచినట్లుగా నీవు నన్ను కూడా మహిమపరచు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎవరిని మహిమపరచాలంటే దేవుని కుమారుని మహిమపరచాలండి మనం. దేవునికి స్తోత్రం. ఎవరిని ఎవరిని మహిమపరచుపో మర్చిపోకూడదు కానివ్వండి, దేవుణ్ణి ఒక్కడే మహిమపరచాలి. దేవునికి స్తోత్రం. మనుషులు ఎవరు మహిమపరచదగిన వారు కాదు. ఆయన ఉన్నతమైన దేవుడు, ఆయన్నే మహిమపరచాలంటండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన ఉన్నత సింహాసనం నుంచి ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న కుమారుడు ఎక్కడికి వచ్చాడంటే మనుషులందరి కొరకు ఇక్కడికి వచ్చారు కనుక మనము ఎవరిని మహిమపరచాలంటే తన కుమారుని మహిమపరచాలి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన్ని మహిమపరచాలి, ఆయన్ని ఘనపరచాలి, ఆయన్ని కీర్తించే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎల్లప్పుడూ కూడా దేవుని మహిమపరచాలంటండి. దేవునికి స్తోత్రం. మనుషులు ఎవరిని మనుషులను బట్టి ఎప్పుడు కూడా సంతోషించకూడదు, మనుషులను బట్టి ఎప్పుడు అతిశయించకూడదు. దేవునికి స్తోత్రం. మనుషుల్ని ఎప్పుడు కూడా వాక్యంలో పెట్టకూడదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనుషుడు మానవుడు, కానీ ఆయన దేవుని కుమారుడు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత చదువమ్మా.
నీవు నీ కుమారునికిచ్చిన వారికందరికీ
నీవు నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన
ఆయన నిత్య జీవం అనుగ్రహించినట్లు
ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను
సర్వశరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి.
ఆయనకి అధికారం ఇచ్చితివి.
అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటే నిత్య జీవము. దేవునికి స్తోత్రం. నీవు నన్ను పంపించావు తండ్రి, ఎవరు నువ్వు నన్ను పంపించావు గనక మేమందరం ఎవరిని తెలుసుకోవాలంటే మనందరము ఆయన కుమారుని మనం తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. అప్పుడు అది నిత్య జీవం అంటండి.
మనం ఆయన తెలుసుకోకుండా నిత్య జీవానికి మనము వెళ్ళలేము. ఎవరిని పంపించారంటే తన అద్వితీయ కుమారుని భూమి మీదకైనా పంపించాడు. ఆయన్ని ఎవరైతే తెలుసుకుంటున్నారో భూమి మీద వారికి నిత్య జీవం అంట. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నిత్య జీవం ఎలా వస్తుందంటండి? ఆయన కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో, విశ్వాసం ఉంచి బాప్తిసం పొంది, మారు మనసు పొంది, బాప్తిసం పొంది ఎవరైతే పరిశుద్ధాత్మ అభిషేకం పొందారో వారికి నిత్య జీవం అంటండి. దేవునికి స్తోత్రం. అంటే నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలంటండి? ఆయన కుమారుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆయన కుమారుని సొంత రక్షకుడుగా మనము అంగీకరించాలి. అవునా కదండి? ఎవరి కుమారుని అంటండి? దేవుని కుమారుణ్ణి సొంత రక్షకుడిగా మనము అంగీకరించాలి. అప్పుడు ఎవరైతే ఆయన కుమారుణ్ణి ఒప్పుకుంటున్నారో ఆయన తండ్రి తన కుమారుణ్ణి భూమి మీదకి పంపించారు. ఆయన యందు ఎవరైతే విశ్వాసం కలిగి ఆయన వైపు తిరుగుతున్నారో అలాంటి వారికి నిత్య జీవం అనుగ్రహిస్తున్నాడంట. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నిత్య జీవం ఎలా వస్తుందంటే అండి? కుమారుని అంగీకరించాలి. దేవునికి స్తోత్రం. ఆయన్ని సొంత రక్షకుడిగా మనము స్వీకరించాలి. దేవునికి స్తోత్రం. తర్వాత చదువమ్మా.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి
చూసారండి, చేయుటకు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
దేవునికి స్తోత్రం. ఆయన తండ్రి ఆయనకి అధికారం ఇచ్చి భూమి మీదకి పంపించాడు. ఆయన సంపూర్ణంగా పనంతా నెరవేర్చాడంటండి. దేవునికి స్తోత్రం. ఆ పనంతా ఎప్పుడైతే నెరవేర్చారో ఆయన నెరవేర్చిన వెంటనే ఆయనకి ఏం కలిగిందంటండి? మహిమ కలిగింది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన్ని మహిమపరచాలని మనం అందరం కూడా, మనుషులు ఎవరు హెచ్చింపదగిన వారు కాదు, మనుషులు ఎవరిని పొగడవలసిన అవసరము లేదు. దేవునికి స్తోత్రం. ఆయన అద్వితీయ కుమారుడై ఉన్నాడు, దేవునితో సమానుడై ఉండి ఈ భూమి మీదకి ఆయన వచ్చి ఉన్నాడు గనక ఆయన్ని గణపరచాలి, ఆయన్ని మహిమపరచాలి మనం. దేవునికి స్తోత్రం. దేవుని తప్ప మరొక్కరెవరు కూడా గణపరచదగిన వారు కానే కాదంటండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన ఏమిట్టాడంటే మనుషులందరి కొరకు ప్రాణం పెట్టాడు. దేవునికి స్తోత్రం. ఆయన మనుషులందరి కొరకు ప్రాణం పెట్టి మనల్ని విమోచించాడండి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అలాంటి ఆయన్ని మహిమపరచాలంటండి మనం. ఎవరినంటండి? ఒక నాయకులు ఇచ్చుకున్నారంటే ఎవరిని మహిమపరుస్తారంటే మనుషుల్ని అక్కడ ఏం చేస్తారు? పొగుడుతూ ఉంటారు. అవునే కదండి?
ఇప్పుడు ఆ క్రిస్మస్ వస్తుంది. క్రిస్మస్ వస్తే అక్కడ దేవుని పొగుడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు కదా, దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, యేసు నేను నేను క్షమిస్తాను కానీ యాసదారిని నేను క్షమించను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే మనం దేవునికి కలిగిన మనం ఏముండాలంటే స్థిరంగానే ఉండాలి. దేవునికి స్తోత్రం. అంటే ఆయనకి ఏం పనికిరాదంటే యాసదారిని అసలే పనికిరే పనికిరాదు. దేవునికి స్తోత్రం. ఆయనకి యథార్థము కావాలి గనక ఆయన ఏమంటున్నాడంటే యథార్థవంతుల కొరకు ఆయన చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అందరము యథార్థవంతులుగా ఉండాలని ఆయన కోరుచున్నాడు. దేవునికి స్తోత్రం. తర్వాత చదవండి.
తండ్రి, లోకము పుట్టక మునుపు
తండ్రి లోకము పుట్టక మునుపు,
నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో
చూసారండి, తండ్రి లోకము పుట్టక ముందు నీ యొద్ద ఏ మహిమ ఉండునో
ఆ మహిమతో నన్ను ఇప్పుడు
ఆ మహిమతో నన్ను ఇప్పుడు
నీ యొద్ద మహిమపరచుము.
నీ యొద్ద మహిమపరచుము. దేవునికి స్తోత్రం. లోకం పుట్టక ముందు ఏ మహిమ అవుతుందో ఆ మహిమతోనే నీ యొద్ద నాకు మహిమ పరచుమని చెప్పి ఆయన అంటున్నాడు. కుమారుడు కూడా ఏం కోరుతున్నాడు అంటే తండ్రి దగ్గర విజ్ఞాపన చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. అలాగే మన కొరకు కూడా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు అండి. దేవునికి స్తోత్రం. తర్వాత చదవమ్మా.
లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు
లోకము నుండి నీవు నాకు, చూసారండి, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును
నీవు నాకు నీ నామమును ప్రత్యక్షపరచితిని.
ప్రత్యేక పరిస్థితిని. దేవునికి స్తోత్రం. లోకములో ఉన్న మనుషులు నీవు నాకు అనుగ్రహించితివి, వారు నీ కొరకు నేను ప్రత్యేక పరిచయం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు లోకం వేరు, మనం వేరు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం ఏమై ఉన్నామంటండి? ప్రత్యేకముగా ఉండాలంట. దేవునికి స్తోత్రం. ఆయన మనల్ని ప్రత్యేకపరిచాడంట. ఎందుకంటే లోకములో ఆయన తండ్రి అనుగ్రహించాడంటండి బిడ్డలందరినీ. ఎవరికంటండి? ఇప్పుడు మనం అందరం రక్షణ పొందామంటే ఊరికినే పొందేసాం అనుకుంటున్నారు ఏంటండి? దేవునికి స్తోత్రం. మనమందరూ ప్రార్థనకి వెళ్తున్నామంటే ఊరికి వెళ్ళిపోతున్నామంటే తండ్రి అప్పగించాడంటండి కుమారుడికి. దేవునికి స్తోత్రం. లోకములో ఉన్న మనుషులందరినీ ఎవరు అప్పు చెప్పారంటండి? తండ్రి కుమారుడికి అప్పగించారు. దేవునికి స్తోత్రం. కుమారుడికి అప్పగించినప్పుడు ఆయన ఆ పని సంపూర్ణముగా చేశాడంటండి. దేవునికి స్తోత్రం. ఆ పని ఎలా చేశాడంటండి? సంపూర్ణముగా ఆయన చేశాడనమాట. దేవునికి స్తోత్రం. అక్కడ దాకా వదిలే పద్నాలుగో వచనం చూడండి.
వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను,
వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను.
నేను లోక సంబంధిని కానట్లు
చూసారండి, వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్లు వారును వారును కూడా లోక సంబంధులు కారు.
వారును లోక సంబంధులు కారు.
దేవునికి స్తోత్రం. నేను లోక సంబంధిని కాదు, వారు కూడా లోక సంబంధులు కాదు.
కారు.
ఎందుకంటే నీ వాక్యం వారికి నేను ఇచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం. నీ వాక్యం వారికి నేను ఇచ్చి ఉన్నాను కనుక వారు ఎవరంటే లోక సంబంధులు కాదు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత చదవండి.
గనుక లోకము వారి ద్వేషించును.
చూసారండి, గనుక లోకం వారిని ద్వేషించును. దేవునికి స్తోత్రం. లోకం మనల్ని ద్వేషిస్తుందండి. ప్రభుని నమ్ముకున్నందుకు ఏదో ఒక అపనింద మనల్ని వేస్తూనే ఉంటది. వీరికి ఉన్నారేమో దేవుడు, ఇంక మరి ఎవరికి దేవుడు లేడేమో, వీరే ప్రత్యేకంగా ఉండాలేమో అనుకుంటారు. మనల్ని ప్రత్యేకపరిచాడు దేవుడు. ఇక్కడే ఉంది కదండి వాక్యం ఉంది కదండి, మనం ప్రత్యేకముగానే ఉండాలన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ప్రత్యేకముగా ఉండాలి కనుక ఆయన ప్రత్యేకముగా ఉన్నాడు కనుక మనల్ని కూడా ప్రత్యేకముగానే ఆయన ఉండమని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం. అయితే ఆయన అంటున్నాడు కదా, వారికి నీ వాక్యము ఇచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం. నీ వాక్యం ఇచ్చి ఉన్నాను కనుక వారందరూ ఎవరంటే నీ వారు అంటున్నాడండి ఆయన. దేవునికి స్తోత్రం. ఎవరైతే నీ వాక్యమును అంగీకరిస్తున్నారో, నీ వాక్యము చొప్పున నడుస్తున్నారో వారందరూ నీ వారని ఆయన చెప్పడం జరుగుతుందండి. దేవునికి స్తోత్రం. తర్వాత చదువమ్మా.
నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని
నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని
నేను ప్రార్థించడం లేదు గాని
నేను ప్రార్థించటం లేదు కానీ దుష్టుని నుండి,
దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను.
చూసారండి, దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఎవరి నుండి అంటండి? దుష్టుని నుండి కాపాడమని ఆయన కూడా ప్రార్థన చేశాడండి. దేవునికి స్తోత్రం. దుష్టుని నుండి వారిని నువ్వేం చెయ్యి, కాపాడుము. లోకము నుండి వారిని తీసుకోమని నేను ప్రార్థన చేయట్లేదు కానీ దుష్టుని నుంచి వారిని కాపాడమని ప్రార్థన చేయుచున్నాను. తర్వాత చదవండి.
నేను లోక సంబంధిని కానట్టు
నేను లోక సంబంధిని కానట్లు
వారును లోక సంబంధులు కారు
వారును లోక సంబంధులు కారు. దేవునికి స్తోత్రం. నేను లోక సంబంధిని కాదు, వారు కూడా లోక సంబంధులు కారు.
కారు.
దేవునికి స్తోత్రం. ఎందుకంటే వారు లోకములో లేరు, నీ వాక్యములో ఉన్నారు వారు అని చెప్తున్నాడండి ఆయన. దేవునికి స్తోత్రం. అంటే అంతరంగం ఎరిగిన వారు ఎవరంటండి? దేవుడు. అంతరంగంలో ఎరిగిన దేవుడు గనక వారు లోకములో ఉన్నారో ఎక్కడున్నారో సమస్తం ఆయనకి తెలుసు గనక ఆయన ఏం చెప్తున్నాడంటే తండ్రి దగ్గర విజ్ఞాపన చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. తర్వాత చదవండి.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము,
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము.
నీ వాక్యమే సత్యము.
దేవునికి స్తోత్రం. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమే సత్యం అంటండి. దేవునికి స్తోత్రం. ఆయన ఎవరంటండి? వాక్యమై ఉన్న దేవుడు. దేవుని వాక్యం ఏమైందంటండి? ఆ వాక్యమే సత్యం అంటండి. ఆ వాక్యములో మాటలు వింటమే మనకి సత్యం అంట. దేవునికి స్తోత్రం. ఆయన ఏమై నీ సత్యమందు వారిని ప్రతిష్ఠించుము, నీ వాక్యమే వారికి సత్యము.
ప్రతిష్ఠ నీ వాక్యమే.
దేవునికి స్తోత్రం. తర్వాత చదవండి.
నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము
నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము
నేనును వారిని లోకమునకు పంపితిని.
నేనును వారిని నేనును వారిని లోకమునకు పంపితిని, వారును
వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు
వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు
వారి కొరకై నన్ను
వారి కొరకే నన్ను
ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను.
ప్రతిష్ఠ చేసుకునుచున్నాను. దేవునికి స్తోత్రం. మనందరి కొరకు ఏం చేస్తున్నాడంటే ఆయన ప్రతిష్ఠ చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనము సత్యమును అనుసరించి నడాలి. దేవుని వాక్యం ఏమైందంటండి? సత్యమైనది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమే మనము హృదయంలో ఉంచుకోవాలంట. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం ఏం చేయాలంటండి? హృదయంలో ఉంచుకున్నప్పుడు ఆ వాక్యం ఏం చేస్తుందంటండి? మనల్ని స్పందిస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమే సత్యం. దేవునికి స్తోత్రం. ఆ వాక్యం ప్రకారం ఉంటే సరిపోద్దండి మనం. దేవునికి స్తోత్రం. ఆయన మన నుంచి ఏమీ అడగటం లేదు, కానీ మన హృదయమును అడుగుతున్నాడు. ఆ హృదయం ఎవరికి ఇవ్వాలంటండి? దేవునికి ఇవ్వాలి. ఆ హృదయం దేవునికి ఇచ్చినప్పుడు ఆ హృదయం ఏమవుతుందంటండి? నూతన పరచబడుతుంది. దేవునికి స్తోత్రం. అనుదినము నూతన పరచబడుతుంది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉందో మనలో పశ్చాత్తాపం వస్తుందండి. వాక్యం మనల్ని స్పందిస్తుంది. వాక్యం మనల్ని బలపరుస్తుంది. వాక్యం మనం ఎలా నడాలో నడిపిస్తుంది. వాక్యం మనం ఎలా జీవించాలో భూమి మీద మనల్ని జీవింపచేస్తుంది. వాక్యం ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్పుతుంది. వాక్యము మనం ఎలాగా ఉండాలో నేర్పుతుంది. దేవునికి స్తోత్రం. ఎలా మనం బ్రతుకుని మార్చుకోవాలో నేర్పుతుంది వాక్యం. దేవునికి స్తోత్రం. వాక్యము హృదయంలో ఉంటే అంతా కూడా మార్పేనంటండి. దేవునికి స్తోత్రం. వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో, అందుకే మా భక్తుడు పాడాడు కదండి, కానుకలి చెదవా నీ హృదయము నీ చెదవా. ఏమివ్వాలంటండి? హృదయం ఇవ్వాలంట. దేవునికి స్తోత్రం. కానుక కానుకల కంటే ముందు నీ హృదయమును నాకు ఇవి. నీ కానుకల కంటే ముందు ఏమివ్వాలి? నీ హృదయము ఆయనకి ఇమ్మంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మన హృదయమును కోరుచున్నాడు ఆయన దేవుడు. ఏమంటున్నాడంటే కానుకలు ఇచ్చేదవా, నీ హృదయమును ఇచ్చేదవా. అబ్రహాం ఏం చేశాడంటండి? కుమారుణ్ణి ఎన్ను తీయకుండా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. దేవునికి స్తోత్రం. అయితే మనం కూడా ఏమివ్వాలంటే మన హృదయాన్ని దేవుడు కోరుచున్నాడు. ఆ హృదయం దేవునికి ఇస్తే సంతోషం అంట. దేవునికి స్తోత్రం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి.